ఘోరంగా ఉన్నాయి.
అవును అవును,
తాగేస్తే మృగాల్లాగుంటారు. అట్లాంటి వాళ్ళు రోడ్ల పైన దీనిపైన డివైడర్ పైన కూర్చుంటే మేము డైలీ ఫోన్ ఎత్తుకుంటే 100 డైల్ చేసుకుంటా ఉండాలి. వన్ టౌన్ వాళ్ళకి ఇబ్బంది పెట్టాలి. వాళ్ళు ఎప్పుడు చూసినా ఏంటమ్మాయి పరిస్థితి అంటారు. కానీ వీళ్ళు ఏం చేస్తారు మధ్యలో ఏదో చిల్లర గిల్ల. నాకు తెలిసినంత వరకు ఏ అధికారులు ఆలోచన అయితే మాత్రం కానీ ఒకటి ఆలోచించాలి, వాళ్ళ ఇంట్లో పెళ్ళాం బిడ్డలు ఉన్నారు, ఆడబిడ్డలు ఉన్నారు, అవన్నీ ఆలోచించి నిర్ణయం తీసుకోండి సార్.
మంచిది మా, రైట్, thank you.
Okay. Evening అయితే చూడండి ఎంత రద్దీగా ఉంటుంది. ఇంకొంతసేపు పోయారంటే ఇంకా చాలా మంది చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. వాళ్ళకంతా ఎవరు బాధ్యత తీసుకుంటారు సార్?
ఇవన్నీ మా
ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా నిర్ణయం తీసుకెళ్లకుండా మీ పాటకు మీరు ఆయన కన్స్ట్రక్షన్ కమిషన్ వచ్చి ఆపారు.
సార్, సచివాలయం ఉంది, ఇక్కడ అన్నీ ఉన్నాయి.
ఆయన ఏమి చెప్పట్లేదు
మీరు మేము మళ్ళీ ఆలోచించి పర్మిషన్ కాదు నేను చెప్పేది.
అవును అవును
మీరు వచ్చి అప్రూవల్ లేని దీంట్లో మీరు ఎట్లా మీరు యాక్షన్ మీరు రిపోర్ట్ ఇవ్వండి మీ పని ఎందుకంటే మీరు ఒక కమిషనర్, దీనికి వేరే అయితే పర్వాలా, మీ పైన మీరు కేసు కట్టు.
సార్. మీరు అసలు లోకల్ గా కూడా ఎవరు దీని ఒపీనియన్స్
ఎందుకంటే వాళ్ళు కాదు.
లేదమ్మా, చెప్పేది నేను చెప్పేది
తీసుకోరా సార్? లోకల్ ఒపీనియన్స్ కూడా తీసుకోరా?
మీరు ఎంతసేపు మీరు మళ్ళీ మాట్లాడుతూ ఉండండి, మీరు కొలతేసుకున్నారు.
మీరు ఇచ్చారు కదమ్మా, మీరు ఇచ్చారు కదా.
అది కాదు సార్, లోకల్ ఒపీనియన్స్ వార్డులో ప్రజల దృష్టికి కూడా తీసుకెళ్దాము అట్లా అట్లీస్ట్ ఎవిడెన్స్ దృష్టికి ఎవరికి దృష్టికి తీసుకెళ్లకుండా ఇష్టానికి వచ్చినట్టు పెట్టేస్తే ఈ 7 గంటలకు వదులుతారు సార్ స్కూల్. ఇంకా కొంచెం స్టార్ట్ అయిందంటే 7-8 గంటలకు వస్తుంది.
అమ్మా, మీరు చెప్పేది వాస్తవం.
అట్లాంటప్పుడు ఎవరు కార్లో చేసుకొని పోతాడు, ఎవరు బండిలో చేసుకొని పోతాడో తెలియదు. ఎవరు సార్? హిందూ సార్.
అమ్మా, ఇందు ముందు
ఈ రోజు జరిగే పరిస్థితి మీకే తెలుసు సార్.
మేము మ్యాక్సిమం దాన్ని.
ఆరు గారు కూడా ఏం చెప్పకుండా వెళ్ళిపోతున్నారు మేడం. నేను వెళ్ళాను ఈ రోజు చెప్పేశాను మేడం. ఈ రోజు చెప్పేశాను. కొలత వేసుకొని పోతారు, కమిషన్ సార్ వేసుకొని పోతాడు. మీరే చేసుకోండి. రేపు నేను నా ఆడబిడ్డలకు సమాధానం చెప్పాలి మేడం.
లేక కొంత చెప్పండి, అది మేము వదులుతాం.
తిండికి లేకుండా తిప్పలు లేకుండా తల్లిదండ్రులు పోయేసి కూలి పనులు చేసుకుంటా ఉంటారు.
కూర్చోండి
వాళ్ళందరికీ నేను సమాధానం చెప్పాలి. వాళ్ళ ఆడబిడ్డలు ఇదే చోట తిరుగుతూనే ఉంటారు. ఎవరు వచ్చి ఏం చేస్తారో అని గుండెల్లో దడగా ఉంటుంది.
మీ కాడికి వెళ్ళిపోతే
మీ కొరకు లైసెన్స్ ఇచ్చేస్తారు. లైసెన్స్ వద్దు సార్, మీరు ఏదో డిసైడ్ చేసి కమిషనర్ కూడా రాని సార్. ఈ రోజు కమిషనర్ సార్ కూడా లాలూచి పడిపోయారు. దీంట్లో మీరు కొలతలు వచ్చిందంటే ఇంకా దృష్టి కొలతలు కూడా తీస్తున్నారంటే ఒకటి సార్, ప్లాన్ అప్రూవల్ ఉందా సార్? దానికి ప్లాన్ అప్రూవల్ ఉందా సార్? మేము తప్పుగా అనుకోలేదు. ప్లాన్ అప్రూవల్ ఉందా? బేసిక్ నీడ్సే లేదు అసలు. ఒక ఇల్లు కడితే వద్దు సార్. ఇప్పుడే అందరినీ రమ్మనండి సార్. నేను మా జనాలు వస్తారు ఇప్పుడే జనాలు. కానీ అధికారులు ఏ రోజు మా పార్టీలో ఇది చేయరు అనుకున్నాను మేడం.